Hi friends, welcome back to our channel. Friends, ఎప్పట్లాగానే ఒక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసా. ఈ రోజు వీడియో అయితే మామూలుగా ఉండదు, నిజంగా అదిరిపోద్ది, సూపర్ ఉంటుంది వీడియో వచ్చేసరికి. ఎంతకి ఏంటి అనుకుంటున్నారు? ఒక టాయ్ తెలుసు కదా, ఇది మామూలు టాయ్ కాదు, చాలా కాస్ట్లీ టాయ్. ఈరోజు దీన్ని అయితే మనం డిస్ట్రాయ్ చేయబోతున్నాం. డిస్ట్రాయ్ చేసే ముందు అసలు ఇది వర్క్ అవుతుందా లేదా అన్నది కూడా మీకు చూపిస్తాను. ఓకే, మనం ఎప్పుడు కూడా బాగా వర్క్ అయ్యే మనం డిస్ట్రాయ్ చేస్తాం. సరే, ఇది ఎలా ఉందో ఒకసారి మీకు చూపిస్తా ఉండండి. దీని కాస్ట్ వచ్చేసరికి 350 రూపీస్, కాస్టే కొంచెం. సో దీన్ని వచ్చేసరికి ఒక టాటాయిస్ అంటారు, టాయ్ ఓపెన్ చేస్తాం. దీంట్లో మనకి చాలా ఫీచర్స్ అయితే ఉంటాయి. కొత్త టాయ్ అయినా పర్లేదు, డిస్ట్రాయ్ చేసేద్దాం. చూసారా ఎలా ఉందో? ఇదే టాయ్. టాయ్ వచ్చేసరికి నిజంగా <coughs> మామూలుగా లేదు గాయ్స్, సూపర్ ఉంది టాయ్. కాకపోతే ప్రజెంట్ ఇది రన్నింగ్ అవుతుందో లేదో చూద్దాం, ఎందుకంటే డిస్ట్రాయ్ చేసే ముందు ఒక క్లారిటీ. ఓకే, ఆన్ చేస్తున్నాం. వావ్ గాయ్స్, ఇది నిజంగా వర్క్ చేస్తుంది. చూసారా లైటింగ్ కూడా ఎట్లా వస్తుందో? అంటే టాయ్ అయితే ప్రజెంట్ రన్నింగ్లోనే ఉంది. ఓకే, ఇప్పుడు బ్యాటరీస్ తీసేద్దాం. ఓకే, చూసారు కదా, మరి వీడియోలోకి వెళ్ళే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టార్ట్ చేద్దాం గాయ్స్. టాయ్ ప్రజెంట్ అయితే ఓపెన్ చేద్దామని చూస్తున్నాను నేను. టాయ్కి ఏంటంటే నాలుగు వైపులా స్క్రూ ఇచ్చాడు. అంటే టాయ్ లోపల ముందు ఏముందో మనం చూస్తాం కదా. చూసారా, మనం మామూలుగా బాడీ ఓపెన్ చేస్తుంటే ఆటోమేటిక్గా హెడ్ కూడా వచ్చేసింది. హెడ్ లోపల ఏముందో చూద్దాం. హెడ్ లోపల కూడా ఒక లైట్ ఉంది చూసారా, చూపిస్తా ఉండండి. ఇదిగోండి లైట్, లైట్కి కనెక్షన్ ఇచ్చింది, వైరింగ్ మొత్తం. బో చూసారా బాడీ పార్ట్స్ మొత్తం ఎలా అయిపోయినాయో, ఇరిగిపోయింది, బాగా డ్యామేజ్ అయిపోయింది. చూసారా ఎట్లా ఉన్నాయో, ABC అంట.
ఇవి కూడా ABC 1 2 3లు. ఓకే, ఒకసారి బ్యాటరీస్ ఆన్ చేద్దాం మళ్ళీ మనం, అసలు వర్క్ అవుతుందో లేదో, అంటే లోపల ఎలా వర్క్ అవుతుంది ఏంటి అనేది చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది కదా, అందుకోసం. చూసారా ఎలా వర్క్ అవుతుందో? వావ్ గాయస్, ఇది చూడండి ఎట్లా రొటేషన్ అవుతుందో. ఉరి చూడండి ఎలా మూవ్ అవుతుందో. చూసారా ఇంకా ఎలా రన్నింగ్ అవుతుందో? ఇదిగోండి మొత్తం ఎలా తిరుగుతున్నాయో చూడండి. ఇప్పుడు చూపిస్తా. వావ్ వావ్ గాయస్, చూడండి ఎట్లా తిరుగుతుందో. ఇది ఇలా ఉంటుంది టాయ్. ఇదిగోండి లైట్స్ మొత్తం ఆన్ అయ్యింది చూడండి, మొత్తం 3 లైట్స్. స్క్రూ అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఓపెన్ చేద్దాం. ఎందుకో దీన్ని చూస్తుంటే నాకు పగలగొట్ట బుద్ధి కావట్లేదు. ఇదిగోండి లైట్స్ మొత్తం వచ్చినాయి చూసారా? ఎన్ని స్క్రూలు ఇచ్చాడు చూడండి, ఒకదాని తర్వాత ఒకటి. మళ్ళీ ఇక్కడ 2 ఇచ్చాడు. Yes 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 yes. Wow guys, చూసారా ఎన్ని ఇచ్చారో? ఇక్కడ చూసారా ఇంజన్కి ఒక్కసారి 4 ఇచ్చాడు. ఇదే మోటార్, మనకి చిన్న మోటార్ బుడ్డది. ముందు అర్జెంటుగా దీన్ని ఓపెన్ చేయాలి. అన్ని వైర్లు వైర్లు. ఎస్ కమాన్, రా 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 రా. ఓకే, ఓ ఒక్కోటి ఒక్కోటి వచ్చేసింది. చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇదిగోండి ఇక్కడ ఇంకోటి ఉంది చూసారా? స్క్రూలు ఎక్కువ ఇచ్చాడు బాగా. ఇటువైపు ఒకటి ఉంది, ఇటువైపు ఒకటి ఉంది. ఇంకా దగ్గర దగ్గర ఒక 20 దాకా ఓపెన్ చేసి ఉంటాయి ఇప్పటికి.
ఇదిగోండి, చూసారా వీల్ ఎలా ఇచ్చాడో? ఇదిగోండి బ్యాక్ కింద వీల్ వచ్చింది కదా, ఆ వీల్ ఇది. ఇప్పుడు చూద్దామా, బ్యాటరీస్ ఇక్కడే ఉన్నాయి. ఓ అరే చూసారా ఎలా రొటేషన్ అవుతుందో? లైట్స్ చూడు, భలే ఇచ్చాడు కదా. బా, ఇది వీలు, 360 డిగ్రీస్ వీల్ ఇది. ఇది మోటరు. వీడియో మొత్తానికి మెయిన్ హైలైట్ ఇదే బొమ్మ, టాయ్ మొత్తానికి. ఇప్పుడు కూడా మనకి ఇది తిరుగుతూనే ఉంటుంది. ఇదిగోండి స్పీకరు. ఇది గాయస్ మొత్తం. తాబేలు. ఓకే, వీడియో చూసారు కదా గాయస్, చాలా బాగా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.